అటు America కు ఇజ్రాయెల్కి మాస్ వార్నింగ్ ఇచ్చింది ఇరాన్. ఇంకొకసారి ఇజ్రాయెల్ మా పైన దాడులు చేస్తే, మా స్థావరాల మీద దాడులు చేస్తే ఊరుకునేది లేదు, దీనికి బాధ్యత America నే వహించాలంటూ ఒక వార్నింగ్ కాల్ అయితే ఇరాన్ నుంచి రావడం చూస్తున్నాం. సో ఎప్పటి నుంచో కూడా అటు ఇరాన్కు ఇజ్రాయెల్కి మధ్య యుద్ధ వాతావరణం నెలకొనడం, ఇరు పక్షాలు కూడా మొత్తం ఒకరి మీద ఒకరు అటాక్ చేసుకోవడం, ఇటువంటివన్నీ కూడా చూస్తున్నాం. ముఖ్యంగా ఇజ్రాయెల్ డామినేషన్ ఇరాన్ పైన కంప్లీట్ గా కనిపిస్తుంది. అయితే ఇజ్రాయెల్ వెనుక America ఉందనేది మొదటి నుంచి కూడా ప్రధానమైన ఆరోపణ. సో ఈ దాడులకు మొత్తం కూడా America కారణం అంటూ కూడా ఇరాన్ ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వస్తుంది. ఇప్పుడైతే ఒక వార్నింగ్ అయితే కాల్ అటు ఇజ్రాయెల్ కి America కి చేసినట్టుగా తెలుస్తుంది. సో ఈ మొత్తం ఇష్యూ అసలు ఏంటి? ఇరాన్ ఇప్పుడు ఇజ్రాయెల్ America లాంటి దేశాలకు వార్నింగ్ ఇచ్చే స్థాయిలో ఉందా? వాటిని ఎదుర్కోగలదా? అసలు ఏం చెప్తుంది ఇరాన్? సో ప్రధానంగా వీళ్ళ మధ్య గొడవలు ఏంటి? దీనికి సంబంధించిన వివరాలు మరింత డెప్త్ గా అందించడానికి మా ప్రతినిధి తేజ ఉన్నాడు. ఒకసారి ఏం జరిగింది ఇరాన్ కి ఇజ్రాయెల్ కి మధ్య, సో America మధ్యలో కలగజేసుకోవడం ఏంటి? సో ఈ వివరాలు అయితే అందజేస్తాడు తేజ.
రైట్ ఆదిత్య, ఇజ్రాయెల్ తమ అణుస్థావరాలపై దాడులు చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఊరుకోము అను ఇరాన్ అయితే వాళ్ళని హెచ్చరించింది. దీనికి ఆ ఒకవేళ వాళ్ళు దాడి చేస్తే America నే బాధ్యత వహించాల్సి వస్తుందని కూడా చెప్తుంది ఇరాన్. తమ అణుస్థావరాలపై ముఖ్యంగా ఈ మధ్యకాలంలో చూసుకుంటున్న ఇజ్రాయెల్ ఎలాంటి అటాక్స్ చేస్తున్నారో, అయితే ఆ ఇరాన్ లో ఉన్న అణుస్థావరాలపై ఒకవేళ ఇజ్రాయెల్ దాడికి పాల్పడితే America ఖచ్చితంగా బాధ్యత వహించాలంటూ కూడా చెప్తుంది. అలాగే Islamic Revolutionary Guards Corps I R G C కూడా ఇజ్రాయెల్ టెహ్రాన్ పై దాడి చేస్తే చాలా పెద్ద భయంకరమైన వినాశకరమైన నిర్ణయాత్మక ప్రతిస్పందన ఉంటుందంటూ కూడా హెచ్చరికలు జారీ చేసింది.
ఓకే.
అయితే ఇరాన్ లో టెహ్రాన్ లోనే ఒక సైనిక స్థావరంలో వార్షిక ఆర్మీ డే వేడుకల సందర్భంగా ఇరాన్ ఆ మీడియం రేంజ్ క్షిపణులు నజీత్ ను అలాగే వాటిని ప్రదర్శించే ప్రయత్నం చేశారు. ఇజ్రాయెల్ లో ఇటీవల జరిగిన దాడిని పరిమితం శిక్షాత్మకంగా ఇరాన్ చెబుతుంది. అయితే ఇరాన్ పై ఏదైనా దురాక్రమణ చర్య జరిగితే శక్తివంతమైన భయంకరమైన ప్రతిస్పందనతో ఎదుర్కొంటామని Islamic Revolutionary Guards I R G C recent గా ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఐఆర్జీసీ ఏప్రిల్ పదమూడున ఇజ్రాయెల్ వైపు డ్రోన్లు, రాకెట్లు ప్రయోగించింది. సో దాని తర్వాత రన్ అణ్వాయుధాలు కూడా అభివృద్ధి చేస్తుందనే ఆందోళన ఇజ్రాయెల్ వ్యక్తం చేస్తుంది. సో యుఎస్ ఇరాన్ చర్చలు విఫలం కావడంతో ఆ లేదా విఫలం అవడం లేదా కొత్త అణు ఒప్పందం ప్రాంతీయ పద్ధతులపై ఇజ్రాయెల్ ఆ దాడులు చేసే దౌత్య నిపుణులు భావిస్తున్నారా? ఇరాన్ అణు ప్రదేశాలపై ఇజ్రాయెల్ దాడి జరిగితే ఒకవేళ ఆ America నే బాధ్యత వహించాల్సి అంటుంది కూడా ఆ ఇరాన్ సంబంధించి విదేశాంగ మంత్రి రీసెంట్ గా ఆయన హెచ్చరించడం జరిగింది. సో ఇరాన్ లో యురేనియం చాలా ఎక్కువగా ఉంటుంది. సో దానిపైన తీవ్ర భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఇరాన్ ఇజ్రాయెల్ రెండింటికి సన్నిహిత మిత్ర దేశమైన యుఎస్ ఐదవ రౌండ్ లో అణు చర్చలు జరుపుతున్నాయి. ఇది అణుబాంబులను అభివృద్ధి చేయడానికి దారితీస్తుందని వాషింగ్టన్ చెబుతుంది.
ఓకే.
ఇజ్రాయెల్ ఒకవేళ ఇజ్రాయెల్ ఏదైనా సాహసం చేస్తే ఆ వ్యతిరేకంగా ఇరాన్ గట్టిగానే ప్రతిస్పందిస్తున్నట్టు కూడా చెప్తున్నారు. ఏదైనప్పటికీ బెదిరింపు లేదా చట్టవిరుద్ధమైన చర్యకు నిర్ణయాత్మకంగా స్పందిస్తుంది అని విదేశాంగ మంత్రి అబ్బాస్ అర్గిచి ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరస్ కు రాసిన లేఖలో తెలిపారు. సో ఇజ్రాయెల్ లో బెదిరింపులు కొనసాగింపు వ్యతిరేకంగా సమర్థవంతమైన నివారణ చర్యలు తీసుకోవాలని ఆ నేను అంతర్జాతీయ సమాజానికి పిలుపునిచ్చాను అని ఆర్గిచి కూడా అన్నారు. ఇరానియన్ అణు కేంద్రాలపై దాడి చేయడానికి ఇజ్రాయెల్ సన్నాహాలు చేస్తుందని నిఘా దగ్గర నుంచి కూడా ఒక సమాచారం ఉంది. జోరుగా ప్రచారం అయితే కొనసాగుతుంది ఇప్పుడు అక్కడ. Iran supreme leader Ayatollah Ali Khamenei Tehran uranium ను పెంచుకోవడానికి ఆపాలని America డిమాండ్ చేయడం చాలా దారుణమైనదంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది.
ఓకే, ఇప్పుడు బెదిరి
సో ఖమేనీకి నేరుగా నివాసించే Iran Islamic Revolutionary Guards I R G C గురువారం కూడా ఇరాన్ పై దాడి చేస్తే ఇజ్రాయెల్ వినాశకరమైన నిర్ణయాత్మక ప్రతిస్పందన ఉంటుందని కూడా హెచ్చరించింది.
ఓకే, ఇప్పుడు ఇరాన్ హెచ్చరికలు జారీ చేసిందిగా, ఈ హెచ్చరికలకు భయపడుతుందా ఇజ్రాయెల్? America భయపడి వెనక్కి తగ్గే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా? లేదంటే Israel already most powerful country అని కూడా చెప్తారు సైనిక పరంగా. సో మరి ఎలా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంది?
అంటే America కి ఇందులో సంబంధం లేదు, కానీ అంటే ఇక్కడ చర్చలు జరుగుతున్నాయి కాబట్టి America మధ్యలో మనం మాట్లాడుతున్నాం. నిజానికి ఇజ్రాయెల్ ఇరాన్ తో పోల్చుకుంటే చాలా శక్తివంతమైన దేశం. ఇజ్రాయెల్ తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతుంది. ఇరాన్ ఇజ్రాయెల్ ని హెచ్చరిస్తుంది, ఒకవేళ మీరు దాడి చేస్తే, అంటే ఇరాన్ దాడి చేసే ప్రయత్నం చేయడం ముందుగా ఇజ్రాయెల్ మధ్య కాలంలో చూసుకు దూసుకుంటూ పోతుంది కాబట్టి ఒకవేళ దాడి చేసే ప్రయత్నం చేస్తే, ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తే మేము ఖచ్చితంగా వాళ్ళకి సమాధానం చెప్పు తీరుతాం తిరిగి అంటూ కూడా ఇరాన్ హెచ్చరిస్తుంది.
ఓకే
ఒకవేళ అటువంటిదే కనుక జరిగితే America ఆ ఖచ్చితంగా దానికి స్పందించాల్సిన అవసరం కూడా ఉంటుందని కూడా ఇరాన్ హెచ్చరిస్తుంది Israel.
okay okay Teja, thank you so much. So Iran మరి అటు ఇజ్రాయెల్కి అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఇంకొకసారి తమ స్థావరాలపై దాడులు జరిగితే మాత్రం ఊరుకునేది లేదంటూ కూడా మాట్లాడుతుంది. అటు America కూడా ఒకవేళ ఈ దాడులకు బాధ్యత వహించాల్సిందే అంటూ కూడా అటు America కూడా కాస్త హెచ్చరికలు అయితే జారీ చేసింది. అయితే ఇజ్రాయెల్ మాత్రం ఇప్పుడు వెనక్కి తగ్గుద్దా హెచ్చరికలకు? వాళ్ళు ఆల్రెడీ ఇరాన్ పైన పలుమార్లు చాలాసార్లు అటాక్ చేయడం మనం చూస్తూ ఉన్నాం. సో విస్తృత స్థాయిలో వాళ్ళకు సైనిక బలగం ఉందని కూడా చెప్తారు. సో మోస్ట్ పవర్ఫుల్ కంట్రీలో ఒకటని కూడా ఇజ్రాయెల్ ఇజ్రాయెల్గా పేర్కొంటారు. మరి అటువంటి ఇజ్రాయెల్ ఇటువంటి బెదిరింపులకు ఏమన్నా భయపడుతుందా? మరి ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధ వాతావరణం ఉండడం, ఈ యుద్ధాన్ని America ఎందుకు ఆపలేకపోతుందంటూ కూడా క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయి. సో America నే ఇజ్రాయెల్ వెనుకుండి ఇరాన్ పైన ఇటువంటి యుద్ధానికి ప్రోద్బలం, సహకారం అందిస్తుందని కూడా చెప్తున్నారు. సో America సపోర్ట్ లేకుంటే ఇజ్రాయెల్ ఈ స్థాయి నిర్ణయాలు తీసుకోదని కూడా కొంతమంది విశ్లేషకులు అయితే అభిప్రాయపడుతున్నారు. సో అందుకే ఇరాన్ కూడా అటు America ని ఆ, మీరే బాధ్యత వహించాలంటూ వాళ్ళకు కూడా హెచ్చరికలు జారీ చేయడం చూస్తున్నాం. సో మరి America ఏమన్నా కలగజేసుకొని వీళ్ళ మధ్య ఉన్న ఈ రైవర్లీని ఏమన్నా ఆపగలుగుతుందా లేదా చూడాలి. సో మరి ఇజ్రాయెల్ ఎలా రియాక్ట్ అవుతుంది ఇప్పుడు ఇరాన్ కామెంట్స్ అనేది కూడా మనం వెయిట్ చేసి చూద్దాం.